శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి అత్యంత యోగకాలంగా డిసెంబరు ఐదు నుండి జూన్ ఇరవై ఆరు వరకు గురువు ఐదింట సంచరించడం వల్ల అనేక రకములైన యోగాలు వీరికి కానవస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అన్ని రంగంలో వారికి పనులు యందు సానుకూల వాతావరణం కనిపిస్తూ ఉంది. గురువు అంటే దేవతల గురువైన శుక్రాచార్యుల వారి అనుగ్రహంతో కుంభరాశి వారు చిన్న చిన్న పరిహారాలతోనే పెద్ద ప్రయోజనాలు పొందే కాలంగా ఇది చెప్పబడుతుంది. నానబెట్టిన శనగలు ప్రతి లక్షవారం గోవుకి తినిపించడం, పసుపు రంగు వస్త్రములు బ్రాహ్మణులకు లేదా గురువులకు సమర్పించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే పసుపుతో తయారైన పులిహారి అనాథ పిల్లలకు పంచవచ్చు. అలాగే పసుపు రంగు పండ్లను వృద్ధులకు దానం ఇవ్వడం ద్వారా కూడా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే పసుపు రంగు తడి గంధాన్ని నుదుటన ధరించడం, గురువారం రోజు ఓం నమో భగవత్.